నమస్తే, CH9 TV news కి స్వాగతం. విశాఖపట్నం జిల్లా కోట నరవ పెందుర్తి మండలంలో యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడుతున్నట్లు National Human Rights Council NHRCP జాతీయ చైర్పర్సన్ డాక్టర్ సంపత్ కుమార్ గారు ఆరోపించారు.
మొన్నటి వరకు ఒక పార్టీలో ఉంటూ పార్టీ వెంట మారిన వెంటనే పార్టీలు మారిపోతూ భూదందా చేసుకుని భూస్వార్థ పరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అది కూడా విశాఖపట్నంలో ఉన్న కోటనరవ ప్రాంతంలో. ఈ విషయాన్ని National Human Rights Council NHRC తీవ్రంగా ఖండిస్తుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక మెమో రిలీజ్ చేసింది. ఎవరికి? The Director of Town Country Planning Mangalagiri వారు, గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నం గౌరవనీయులైన సురేష్ కుమార్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ టు గవర్నమెంట్, మీరు ఒక మెమోని పంపించారు. ఏంటంటే, మీకు ఒక కొందరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కోట నరవ అనే ప్రాంతంలో ఉన్నారో అక్కడ ఉన్నటువంటి మల్లా రమణ అండ్ అదర్స్, మల్లా రమణ అండ్ అదర్స్, వీళ్ళు వాళ్ళు కట్టుకుంటున్న స్వార్థపూరితంగా వాళ్ళు కట్టుకుంటున్న బిల్డింగ్కి రోడ్డు ప్లానింగ్ లేదనే దాంతో ఖాళీ స్థలం అని చెప్తూ మీకు ఒక అర్జీ పెట్టుకున్నారు సార్. దీనికి సరైన ఎంక్వైరీ చేయలేదు. ఎందుకంటే ఇది ప్లానింగ్లో ఉన్నటువంటిది. ఈ ప్లానింగ్లో ఉన్నటువంటి పార్క్ స్థలం అది. ఈ పార్క్ స్థలానికి ఆనుకొని ప్రజా ప్రయోజనం కోసం ఉన్నటువంటి పార్క్ స్థలాన్ని ఆనుకొని ఏదైతే ఉందో ఈ పార్క్ స్థలాన్ని కబ్జా చేసేటటువంటి ప్రక్రియలో భాగంగా మీకు తెలియకుండా ఎక్కడో ఉన్నటువంటి మీకు తెలియకుండా చేసినటువంటి కింద స్థాయి అధికారులతో చేసినటువంటి ప్లానింగ్. దీనికి సంబంధించి ఇంతకు ముందు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ పోరాడుతూ ఎంఆర్ఓ సుధాకర్ గారు, పెందుర్తి ఎంఆర్ఓ సుధాకర్ గారు ఉన్న టైంలో మేము పోరాడి అక్కడ ఒక బోర్డు పాతించాం. చూడండి సార్, బ్లాక్ బోర్డ్. ఈ బోర్డును పాతించి ఆ స్థలం ప్రభుత్వానిది అంటున్నాం. ప్రైవేట్ స్వచ్ఛంద సేవా సంస్థలతో ఉన్నటువంటి మేము, మానవ హక్కుల కోసం పోరాడుతున్న మేము, ప్రభుత్వ స్థలాలను కాపాడాలి, ప్రజా ప్రయోజనం కోసం కాపాడాలి అంటే అని పోరాడుతుంటే మీరు ఇటువంటి జీవోల్ని పాస్ చేసి, ఇటువంటి మెమో ఆర్డర్స్ని పాస్ చేసి కబ్జాదారులకు సహాయం చేసే దిశగా వెళ్ళడం సిగ్గుమాలిన తనం. మేము దేనికైనా రెడీ అండి. మీకు చెప్తున్నాం, ఇదిగోండి, అధికారులకి చాలాసార్లు విన్నవించుకున్నాం. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున పోరాడాం. పోరాడిన ఫలితం, కొన్ని సంవత్సరాల పోరాడిన ఫలితం ఈరోజు మీరు దాన్ని నీట ముంచే విధంగా మెమో ఆర్డర్ని జారీ చేశారు.
ఈ మెమో ఆర్డర్ ఒకసారి ఎప్పుడైనా అక్కడ పార్క్ స్థలాన్ని గురించి కానీ ఆర్డర్స్ గురించి కానీ ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడైనా సర్వే కరెక్ట్గా చేయించారా? ప్రభుత్వ సర్వే చేయించారా? డబ్బులు తీసుకుని లోకల్ మీ సర్వే అధికారులు వీళ్ళ దగ్గర లంచాలు పుచ్చుకొని వీళ్ళ సర్వేలు ఇస్తుంటే మీరు చేస్తున్నది ఏంటి? మీరు అక్కడ కూర్చొని ఆర్డర్స్ పాస్ చేసేస్తున్నారు. ఇక్కడ కింద స్థాయి వాళ్ళు కరెక్ట్గా ఉంటే, నిజాయితీగా ఉంటే, బహుశా మీరు నిజాయితీగా ఉంటే మేము మీ నిజాయితీ తప్పు పట్టడం లేదు. కానీ మీరు ఇచ్చిన జీవో ఏదైతే ఉందో ఇది లోపభూయిష్టం, అబద్ధం. అవసరమైతే దీని మీద హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తాం సార్, ప్రజా ప్రయోజనం కోసం ఫైల్ చేస్తాం. మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా భూ కబ్జా చేస్తే వాళ్ళు దోపిడీదారులు కాదు, వారు హత్య చేసిన వాళ్ళతో సమానం అంటూ ఇచ్చిన స్టేట్మెంట్లు స్టేట్మెంట్లు నీటిలో పట్టినటువంటిదేనా? నీటి మాటలేనా? ఒట్టి మాటలేనా? ప్రభుత్వ స్థలాన్ని కాపాడతామని వైస్ ప్రెసిడెంట్, ఎవరైతే ఇప్పుడు మనకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈ మీ మాటలు నీటిలో మూటలేనా అని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మానవ హక్కుల తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఈ మెమో ఏదైతే మీరు పాస్ చేశారో ఇది పూర్తిగా అధికార యంత్రం యొక్క తంత్రానికి, కుతంత్రానికి ప్రతీక. దోపిడీదారులకు సహాయం చేస్తారా? భూ కబ్జాలు చేసే వాళ్ళకి సహాయం చేస్తారా? ఇందుకేనా మేము ప్రభుత్వం మారాలి, మీతో కలిసి రావాలి, మీతో ఇచ్చేయాలి? ఆ రోజుల్లో ఆ రోజు వైసీపీ చేసిన పొరపాట్లే వైసీపీలో ఉంటూ ఆ రోజు వైసీపీకి వీళ్ళు జెండా ఎత్తిన విషయం మీకు చూపించాలి ఆధారాలతో. వైసీపీ ప్రభుత్వంలో ఉంటే వైసీపీ ప్రభుత్వానికి జోకొడతా హాయ్ అంటారు, లేకపోతే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి హాయ్ బాయ్ అంటారు. ఆ ప్రభుత్వంతో కలిసి కబ్జాలు దర్జాగా చేసుకుంటారు. వీళ్ళు కబ్జాదారులు, భూ కబ్జాదారులు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ మెమో ఆర్డర్ మీద మేము పిటిషన్ వేసేంత వరకు దయచేసి ఆగండి, ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వకండి. మేము పిటిషన్ వేయబోతున్నాం, ఈ పిటిషన్ మీకు పంపించబోతున్నాం. ఇది కంప్లీట్గా ప్రజా ప్రయోజనాన్ని, ప్రజల యొక్క హక్కుల్ని కాలరాయడమే, 100% ప్రజల హక్కుల్ని కాలరాయడమే. మా సంస్థ నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నిక్కచ్చిగా ఇంతవరకు చాలా నిజాయితీగా పనిచేస్తూ ఎంతో గౌరవప్రదంగా మేము పోరాటం చేసి మేము ప్రభుత్వం యొక్క ఆ బోర్డుని ఇక్కడ వేయించాం, ప్రభుత్వ స్థలం అని చెప్పి బోర్డుని వేయించాం. ఈ బోర్డు యొక్క ఫలితం ఇదేనా? మిమ్మల్ని అడుగుతున్నాం. ఇదే చేస్తే 14 రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులతో పాటు మమేకమై రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వ స్థలాన్ని కాపాడే దమ్ము ధైర్యం మీకు లేకపోతే, మీరు కాపాడలేకపోతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ స్వచ్ఛందంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తుంది. అర్థం చేసుకోవాలి.
లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా కోట నరవకు చెందినటువంటి వాళ్ళు పార్టీలు మారుతూ, ఎప్పటికప్పుడు పార్టీలు మారుతూ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి మారుతూ విశాఖపట్నం కోటనరవ భూ కబ్జాలో భాగస్థులు అవుతున్నారు. ఇది 100% నిజం, రుజువు చేయడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. దయచేసి ఈ ప్రక్రియను ఆపాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ప్రజల హక్కు, ప్రజల భూమి, ప్రజల కోసం ప్రభుత్వం కాపాడవలసిన భూమి. ఎంఆర్ఓలు, మండల రెవెన్యూ ఆఫీసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్స్, లేకపోతే ఇంకా కింద సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా ఏకమై భూ కబ్జాలు చేస్తున్నారండి. ఇలాగే ఇంతకుముందు 292 by 290 survey number 296/2లో కూడా, 92/96/2లో కూడా ఇటువంటిదే జరిగింది. మేము ఆల్రెడీ అంతకుముందు ఫిర్యాదు చేయడం జరిగింది, దాన్ని మీకు చెప్పడం జరిగింది. అక్కడ అక్రమ ఇల్లు కడుతున్నారు అంటే నిమ్మకు నీరెత్తినట్టు వైసీపీ ప్రభుత్వం వ్యవహరించింది. ఆ స్థలం కబ్జా. మీరు వచ్చిన వెంటనే పార్టీ మారిపోయారు, వేరే పార్టీల్లోకి వచ్చేసారు. ఈ పార్టీల్లోకి వచ్చి ఎమ్మెల్యేలని వీళ్ళందరినీ కూడా దువ్వడం ప్రారంభించారు. అలా ప్రారంభించినందువల్ల ఇప్పుడు కూడా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఎవరికి తెలియకుండా, ప్రజలెవరికి తెలియకుండా సీక్రెట్గా మెమో ఆర్డర్ జారీ చేసుకొని ఇందులో రోడ్డు వేసేస్తారంట. పార్కు స్థలం మధ్య నుంచి రోడ్డు వేస్తారంట. ఆ పార్కు స్థలం వేరే దగ్గర ఇస్తారంట. ఏం న్యాయం సార్ ఇది? ప్రజల కోసం ఏర్పాటు చేసిన పార్కు స్థలాల్ని కబ్జా చేసి ఎక్కడో పార్కు స్థలం ఇస్తారా? దానికి వీళ్ళ ప్రయోజనాలకి, వీళ్ళ కట్టడాల కోసం, వీళ్ళ ప్రైవేట్ కట్టడాల కోసం పార్కు స్థలానికి రోడ్డు స్థలంగా మార్చేస్తారా? ఇది న్యాయమేనా అని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున సూటిగా ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా మేము దీని మీద న్యాయ పోరాటం చేసే విధంగా ముందుకు వెళ్తాం. అన్యాయం, అక్రమం, అధర్మం ఏదైతే ఆ రోజు గత ప్రభుత్వం చేసిన పొరపాట్లే మీరు కూడా చేయడానికి ముందుకొస్తే మాలాంటి సంస్థలు, మాలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, ఎన్జిఓలు మిమ్మల్ని ఎందుకు సహకరిస్తాయని ప్రశ్నిస్తున్నాం. అర్థం చేసుకొని వెంటనే గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ జీవోని ఆపాలని కోరుకుంటున్నాం. అతి త్వరలో దీని మీద మేము ఒక నివేదిక ఇస్తాం మీకు. అంతవరకు కూడా ఈ జీవోని ఆపాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you so much.